ఓ రోకు వానలు, గా వానలకు వంగిన వాగులు, రోడ్ల మీద వరదలు, తెగిన కట్టలు, ఆగమాగమైన పంటలు. ఇది జాలదన్నట్లు యూరియా కట్టల కొరకు రైతుల అరిగోసలు. ఈ అన్ని తిప్పలు పడి అట్లిట్లా పంట వండిచ్చి మార్కెట్లకు పోసుకొస్తే ఆడ కూడా కొర్రీలేనాయే. ఇస్తామన్న పంట నష్టం వచ్చింది లేదాయే. ఓ ఇక గిట్ల చెప్పుకుంటా పోతే రైతుల తిప్పలు బొచ్చడున్నాయి. రైతుల గోసలు చెప్పాలంటే నాతోనైతలేదు గాని మీరే చూడుండ్రి.
ఒడ్లు కొనే దిక్కు లేదు, కాంటాలు పెట్టే దిక్కు లేదు. ఊళ్ళ పొంటి కళ్ళాలల్లా ఎట్టనో గట్ట కాంటాలు పెట్టినా రైతుల అకౌంట్లల్లో పైకం పడ్డదానక కష్టమే ఉన్నది మరి. ఎందుకంటారా, ఇగో గీ అన్న చెప్తుండే ఇనుర్రి, ఇక చెప్పకరాయే అన్న.
మ్యాచర్ తర్వాత సీరియల్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తూ కాంటాలు త్వరితగతిన చేస్తున్నాము. కానీ రైతులు క్రాప్ బుకింగ్ అనేది కరెక్ట్గా చేసుకోకపోవడం వల్ల, ఆన్లైన్లో ల్యాండ్స్ అనేది చూపెట్టకపోవడం వల్ల కొద్దిగా పేమెంట్ కొట్టడంలో జాప్యం జరుగుతున్నది. రైతులు క్రాప్ బుకింగ్ చేసుకునే సమయంలో వరి ధాన్యము మరియు మొక్కజొన్నలు కానీ కాటన్ కానీ ఎంత పెడుతున్నారో అంత ఆన్లైన్లో ఎంట్రీ చేసుకుంటే పేమెంట్ కొట్టడంలో కూడా మాకు జాప్యం కాకుండా తొందరగా కొట్టగలుగుతాము.
అవు మరి ఇప్పటికి చాలా మందికి తెలియదు. పంట వివరాలు నమోదు చేసుకోవాలని తెలవనోళ్ళు చాలా మందే ఉన్నారు ఇప్పటికి. వాళ్ళకంటే తెలియదు, వ్యవసాయ అధికారుల కన్నా తెలవాలగానే అన్న. రైతులతోని మాట్లాడాలి, వాళ్ళకి ఎరక చెప్పాలనేటి సోయి అధికారుల కన్నా ఉండాలి కదా మరి. వాళ్ళు చెప్పకపోవడంతోనే రెక్కల కష్టం చేసి పండించుకున్న పంటని అమ్ముకునేటందుకు తిప్పలైతుంది, అమ్మిన పంట పైకం అకౌంట్లో పడేటందుకు ఆలస్యం అవుతుంది. మరి హనుమకొండ జిల్లా ఐనవోలు మండలంలో యాళ్లకు పంట వివరాలు ఆన్లైన్లోకి ఎక్కే లేదని, ఒడ్లు కొన్న దిక్కే లేదని గోసెల పోసుకుంటున్నారు సొసైటీల ముంగట రైతన్నలు.
నేను తీసుకొచ్చి వారం రోజులు అవుతుందండి మొక్కజొన్నలు. పంట నమోదు చేయకపోవడం వల్ల నా జాప్యం జరిగి పేమెంట్లు కూడా చాలా లేట్ అవుతుందండి. దాని గురించి అగ్రికల్చర్ వాళ్ళు స్పందించి ఎప్పటికప్పుడు ఆ రైతులకు అవగాహన కల్పించి కొద్దిగా ముందుకు తీసుకెళ్తే కొద్దిగా ఈ కాంటాలు కూడా తొందరగా అయిపోవండి. దాని గురించి లేట్ అవుతుంది.
15 ఎకరాలు పెట్టిన వరి ధాన్యం పంట వచ్చుడే తక్కువ వచ్చింది ఈసారి. ఇప్పటికే కాంటాలు సుధా సరిగా అయితలేవు, మాకు డబ్బులు సుధా పోయినాయి సుధా డబ్బులు పడతలేవు. మేము చాలా ఇబ్బంది పడుడు అవుతుంది.
లెక్కకైతే వరి పంట ఎంత వేస్తున్నారు, మక్కలు ఎన్ని ఎకరాలు వేస్తున్నారు, తదిమ్మ పంటలు ఎన్నెన్ని ఎకరాలలో వేస్తున్నారు అనేటి వివరాలన్నీ ముందుగానే నమోదు చేసుకోవాలి. గా ముచ్చట వ్యవసాయ అధికారులు రైతులకు ఎరక చెప్పాలి. వాళ్ళు చెప్పలేదు, ఎట్ట చేసుకోవాలో రైతులకు తెలవలేదు. అందుకనే గింత తిప్పలైతుంది అన్నట్టు ఇప్పుడు పంట అమ్ముకునేటందుకు.